నమస్తే దోస్తులు, మీకు తెలుసా సౌదీలో కూడా అంగళ్ళు జరుగుతాయి తెలుసా? మన ఇంటికాడ పల్లెటూర్లలో వారంకు జరుగుతాయి కదా, ఈడ కూడా శుక్రవారం వచ్చిందంటే ఇగో కూరగాయలు, పాల పిట్టెలు, కోళ్ళు, అన్నీ అలాగలాగ పక్షులు అన్నీ దొరుకుతాయి అన్నట్ల. ఇక మీకు దొరకని వస్తువే ఉండదు. ఇది సౌదీ దమాంలో ఇక్కడ చూడండి, మొత్తం పిట్టలే. మీకు ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది. ఇవన్నీ ప్లాస్టిక్ యూటీషన్లు. ఇక మనం ఇది కొనుక్కోవాలనుకుంటే దాని రేటు ఎంత అన్నది దాన్ని చూసి కొనుక్కోవాలి. ఇవన్నీ పిట్టలే, సూపర్ ఉంటాయి. ఒక్కో ఎన్ని కలర్ ప్రతి ఒక్క దేశం పిట్టే ఉంటుంది అన్నట్ల. నీకు ఏది కావాలంటే అది చూడండి. ఇక ఖతర్నాక్ ఉంటాయి పిట్టెలు అయితే, గమ్మత్ అనిపిస్తుంది, అవి కొనాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి కోళ్ళు. ఇవి కోళ్ళు కూడా మనకు పానంతో మంచిగా ఏదో ఐసు చికెన్ తినద్దని అనుకుంటే ఇగో ఇట్లా అంగళ్ళల్లో వచ్చినప్పుడు కొనుక్కోవాలా. కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, అయినా కానీ తీసుకోబడుతుంది. ఇక్కడ చూడండి, పావురాలు ఎక్కువ అమ్ముతారు ఇక్కడ. పావురాలతోని వాళ్ళు తింటారో మరి ఏం చేస్తారో తెలియదు కానీ పావురాలు ఎక్కువ అమ్ముతారు. ఇగో ఇక్కడ కోడి పెట్టెలు, పుంజలు అన్నీ తిర్ర ఉంటాయి అన్నట్ల. ఫుల్ పబ్లిక్ ఉంటుంది. మనోళ్ళు, సౌదోళ్ళు అందరు ఉంటారు. ఈ పిట్టెలు చూడండి, ఇవి పెంచుకుంటారు కదా. ఇగో మొత్తం ఇట్లా బుట్టులు పట్టుకునే తిరుగుతారు. ఆ బుట్టికి బుట్టే అమ్ముతారు అన్నట్లు. ఇక ఇగో గింత అన్నది. ఇగో కోళ్ళు చూడండి, మొత్తం పెట్టెలు, పుంజులు. మనకి ఏ కోడి కావాలన్నా ఆ కోడి సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలా, కలాస్ ఇక కోసుకునుడే. ఇక్కడ అట్లా ఉంటుంది. ఇగో మీకు అస్సలు ముచ్చట చూపెడతా. అది మన ఏదు ఉంటుంది కదా, ముండ్ల పంది, పంది అంటారు దాన్ని, ఏదు అంటారు. ఆ ఏదులు కూడా ఉంటాయి తెలుసా? రండ్లి నేను చూపెడతా ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇంకొకటి గిన్నెలో ఏదో ఉన్నది, నాకైతే అర్థమే కాలేదు. అలా గుడ్ల గూపన అదేందో తెలియదు. అక్కడ చూడండి, అది మొత్తం ముసలి ఇట్లా పట్టుకొని ఉన్నది. గిదిగా పిట్టే వాళ్ళు అరబులు పెంచుకున్నారు. ఇదిగో ఇదే ఏదు, ముళ్ళ పంది, చిన్న పిల్లలు. నేను ముడతా చూడండి. వాళ్ళు ముట్టి ఆడ పెట్టిండ్రు, నేను కూడా ముడతా చూడండి. అవో మొత్తం ముండ్లే, అవన్నీ ముండ్లే చూడండి, మొత్తం ముండ్ల పంది ఇది. ఇవి కుక్కలు అన్నట్ల, కుక్కలు కూడా అమ్ముతారు. కుక్కలు ఇక్కడ బాగా పిరేమన్నట్ల. కుక్కలు ఎక్కువ మంది పెంచుకోరు కానీ పెంచుకుంటారు కొందరు. చూడండి మొత్తం వాళ్ళే. ఇక ఇదంతా మార్కెట్లే, మొత్తం కోళ్ళు, అవి పిట్టలకు సంబంధించినవి అన్నీ దొరుకుతాయి అన్నట్లుగా. చిన్న పిల్లగాళ్ళు బాగా మంది వస్తారు, కొనుక్కుంటారు. ఇవన్నీ పావు అవి మన రామచిలుకలు, ఇగో కోళ్ళు, ఇవన్నీ పిట్టెలు. మన కలర్ కలరు మూతుల పిట్టెలు ఉంటాయి. గమ్మత్ అనిపిస్తుంది వాటిని చూస్తే. నేనైతే వీడియో తీసేటప్పుడు నాకే గమ్మత్ అనిపించుడు, కొనుక్కోవాలనిపించింది. ఇగో ఇవైతే ఏం సూపర్ ఉన్నాయి. అవి పాటలలో వస్తాయి ఇక, సినిమా పాటలలో గట్లా. అయ్యో చూడండి, వీటిని ముడతా.
దాన్ని ఇక సట్ట అమ్ముతారు అన్నట్ల, సట్ట అమ్ముతారు. ఇగో ఇవి బుర్కలు, బుర్కలు ఇవన్నీగా మనకు బొమ్మలు అన్నీ దొరుకుతాయి. ఇక వీటికి వచ్చిందంటే ఏది దొరకంది అన్నది ఉండదు, అన్నీ దొరుకుతాయి. బొమ్మలు బిమ్మలు అన్నీ. ఇగో ఈయన రెండు కొనుక్కొని పట్టుకొని పోతుండు. ఇక్కడ చూడండి మొత్తం అవే. ఇక ఇగో ఇవన్నీ బురకలు, ఆ కాటన్లో కూడా బురకలు ఉన్నాయి చూడండి, కానొస్తున్నాయా? అందులో కూడా బురకలు ఉన్నాయి. ఇవన్నీ బురకలే. ఇవి మస్తు రేటు ఉంటాయి బురకలు, రేటు బాగుంటాయి కానీ టేస్ట్ బాగుంటుంది. ఇగో ఇట్లా ఈ ప్లేస్లో అంగడి జరుగుతుంది. ఇది దమ్మాంలో చూడండి, ఇది దమ్మాంలో మొత్తం కాలరే ఉంటాయి అన్నీ. నేను కారు మీద ఎక్కి తీస్తున్నా అందరికి గాని రావాలని. చూడండి ఇది మొత్తం ఇక. ఇక్కడ లుల్లు మార్కెట్ అని ఉంటుంది, పాండా ఉంటుంది. ఇది దమాంలో సిహాద్లో ఇది చూడండి అంతా ఇగో ఇలా ఉంటుంది. ఇట్లా అంగళ్ళు జరుగుతాయి మొత్తం కాలరతో, కాలర మీద వచ్చి అంగడి చేస్తారు.